కూర్చున్నా, బట్ నా మైండ్, నా చూపు, నా కాన్షియస్ మొత్తం కూడా మీ మీదే ఉంది. ఈ పదహారు పదిహేడు మంది మీదే ఉంది. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. నేను ఒక సీనియర్ సైకాలజిస్ట్. మీ ఫేస్ రీడింగ్, మీ బాడీ లాంగ్వేజ్, మీ ఫేస్ రీడింగ్, మీరు చూసే చూపు, మీ బాడీ లాంగ్వేజ్, దాన్ని బట్టి కూడా చెప్పగలుగుతాను నేను ఎవరు ఉద్యోగస్తులు అవుతారో, ఎవరు గోల్కి చేస్తారో, ఎవరు గోల్కి చేయాలి. నేనైతే చాలా సీరియస్గానే ఇందాక నుంచి నా చిన్న కూతురు కంటే మీరు పదేళ్ళు చిన్నవాళ్ళు కూర్చున్నవాళ్ళు. నాకు ఇద్దరు అమ్మాయిలు. నేను మీ వయసులో సార్ లాంటి వాళ్ళకు శిష్యుని. మీ వయసులో అటెంప్ట్ చేయండి సీరియస్గా. నాకు ఇచ్చిన టైము ఇప్పుడు టెన్ అయింది, లెవెన్ అయింది. ఎన్ని గంటలకు భోజనం చేస్తారు మీరు?
Twelve, twelve fifty. Twelve fifteen.
సరే, ఈరోజు ఒంటి గంటకు భోజనం చేస్తాం.
Okay sir.
Okay, are you ready?
Yes sir.
కొంచెం పోస్ట్పోన్ చేద్దాం. లేదు సార్ పన్నెండు బాగుకి తినాలంటే ఇది చెప్తే దాన్ని అట్లయినా మేము చేయగలుగుతాం. ఈరోజు కొంచెం మార్చుతాం, లేట్ అయిపోయింది. నేను మాట్లాడినటువంటి ఈ క్లాస్లో మీరు జనరల్గా మీరు నాన్ అసెప్టివ్తో, నాన్ సీరియస్తో కూర్చోవాలి. అది కూడా నాకు అర్థమైపోయింది. If you are non serious you can't do anything. If you are non assertive you can't do anything. చిన్న కండిషన్స్, రెండు మూడు కండిషన్స్ పెట్టుకుందాం. ఈ టూ అవర్స్ క్లాస్లో రెండు మూడు కండిషన్స్ పెట్టుకుందాం. Are you ready? అసలు yes or no sir answer కాదు. వీళ్ళైతే అసలు నోరు కూడా తెరవట్లా, వాళ్ళు కొంచెం నోరన్నా తెరుస్తున్నారు. సిన్సియర్గా నేను అడిగిన ప్రశ్నకి కంప్లీట్ ఆన్సర్ రావాలి. ఈ టూ అవర్స్లో నేను కొన్ని వందల ప్రశ్నలు వేస్తుంటాను. ఆన్సర్ పై పైన తమడకూడదు, ఆన్సర్ స్పష్టంగా చెప్పాలి. అది కూడా బాటమ్ ఆఫ్ the knowledge అని చెప్పాలి. వీళ్ళు కొంచెం పలికారు ఎస్ఆర్ అని, అది కూడా ఇక్కడి నుంచి పలికారు. ఆన్సర్ లాంగ్వేజ్ చాలా పవర్ఫుల్. రెండే రెండు అంశాలు మీరు అనుకున్న గోల్కు చేరడానికి రెండే రెండు అంశాలు. First one is language, second one is body. ఈ శరీరం చాలా శక్తివంతమైంది. ఈ శరీరానికి ఉన్న దమ్ముని ఎవడైతే ఉపయోగించుకుంటాడో వాడు సక్సెస్ అవుతాడు. Yes or no?
Yes sir.
ఈ శరీరానికి ఉన్న శక్తి కూడా తెలియకుండా చచ్చిపోతారు చాలామంది. చాలా పవర్ఫుల్ ఈ శరీరానికి, అత్యంత అనంతమైన శక్తి ఉంటుంది. నేను చెప్పట్లా, ప్రపంచం మేధావులు తేల్చి చెప్పినారు. వివేకానంద ఒక మాట చెప్తాడు, అనంతమైన శక్తి ఉంటుంది నీలో. నువ్వు సింహం కాదలుచుకుంటే సింహం అవుతావు, ఎలికి పిల్ల కాదలుచుకుంటే ఎలికి పిల్ల అవుతావు. నువ్వు సింహం కాదలుచుకున్నావా ఎలికి పిల్ల కాదలుచుకున్నావా తేల్చుకోమంటాడు స్వామి వివేకానంద. అతని ఫిలాసఫీ మొత్తం కూడా దాని చుట్టే తిరిగింది. సింహం కావాలా ఎలికి పిల్ల కావాలా? మీరు మాట్లాడిన భాష ఎలికి పిల్ల భాష. How it is possible? కొంతమంది దగ్గర నోరే తెరవలా. నువ్వు సింహం కాదలుచుకున్నావా ఎలికి పిల్ల కాదలుచుకున్నావా? ఎలికి పిల్ల లక్షణాలు ఉంటే సింహం కాలేదు. సింహం కాదలుచుకుంటే సింహం లక్షణాలు ఉండాలి. Yes sir no?
Yes sir.
Are you ready?
Yes sir.
Yes sir no sir అసలు ఆన్సర్ కాదు. Are you ready అంటే yes I am ready. Yes I am ready. What is that?
Yes, I am ready.
Are you ready?
Yes, I am ready.
ఇది కూడా చిన్నగా yes I am ready. Is it అది అది రెడీయా కాదా మీరే చెక్ చేసుకోండి. Yes I am ready.
Yes, I am ready.
Bottom of the navel నుంచి బయటకు వస్తే నీ బాడీలో ఉన్న సెల్స్ అన్ని పట్టుకుంటాయి. శరీరం అంటేనే సెల్స్. యాభై అరవై వేల సెల్స్ ఉంటాయి. ప్రతి సెల్కి సెన్సరీ ఆర్గాన్స్ ఉంటాయి. ప్రతి సెల్కి కాన్షియస్ ఉంటుంది. నేను చెప్పట్లా, ప్రపంచం మీద తేల్చినటువంటి అంశం నాకు. ఇవాళ ఈ భూమి మీద మీ అందరికంటే పేద కుటుంబాల్లో పుట్టిన పిల్లలు కొన్ని లక్షల మంది ప్రపంచాన్ని శాసిస్తున్నారు. చేస్తాను మీ అందరికంటే పేద కుటుంబాల్లో పుట్టిన పిల్లలు.
Yes sir.
నేనైతే కొన్ని వేల మందిని చూశాను, నా ప్రాక్టికల్గా చూశాను. ఒక గుడ్డి పిల్ల, పరిధి ఒక గుడ్డి పిల్ల, పదిహేను ఏళ్ల క్రితం రాజమండ్రి ఇంజనీరింగ్ కాలేజీలో క్లాస్కి వెళ్ళాను. క్లాస్లో ఇట్లా కూర్చున్నారు. ఒక పిల్ల అట్లా కూర్చుంది, కళ్ళు ఇటు ఎగరేస్తుంది. గుడ్డి పిల్లలకి కళ్ళు మూతపడవు, బ్లైండ్ పిల్లలకి కళ్ళు మూతపడవు, ఇటు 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 అంటుంటారు. నాకు అర్థమైంది ఆ పిల్ల పార్షియల్లీ బ్లైండ్ అని. ఇట్లానే అడిగిన సీరియస్ ఒక క్వశ్చన్ ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా. Can you have any goal? Can you have any goal?
Yes, sir.
Yes, I do.
ఉందా మీ గోల్?
Yes, I do.
ఉందా మీ గోల్?
Yes, I do.
ఉందా లేదా?
Yes, I do.
Stand up and speak out. What's your goal? Stand up and speak out. Goal ఉందన్నారు కదా, దాదాపు పదహారు మంది చెప్పినారు గోల్ ఉందా?
What is that? Stand up and speak out. What's your goal? What's your goal? Stand up. What's your name?
Kishore sir.
Kishore. What's your goal?
Railway R R B.
Is it complete answer or partial answer?
Partial answer.
Partial answer. నేను నిన్ను అడుగుతున్నా, what's your goal?
To become a got a job, government job.
To to become a
To got a job.
to got exam, to become a government employee, to become a railway employee.
Yeah. Yes.
My goal is to become a railway employee. That is the complete answer. Okay, is it possible for you?
I will try.
Try అంటే ఇంకా ట్రై లాగానే ఉంటుంది, ఇంకా నీకు జన్మెత్తిన ట్రై చేస్తూనే ఉంటుంది.